బీసీలకు సంబంధించి ఈ రిజర్వేషన్ పరంగా పోరాటం జరుగుతుంది. చూసాం, నిన్న కూడా చూసాం, వరంగల్లో బీసీ గర్జన సభ జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖమ్మాలకు సంబంధించినటువంటి పెద్దలు కూరపాటి గారు, అలాగే కత్తి నెహ్రూ గారు, అలాగే బొమ్మ రాజేశ్వరరావు గారు, కూరాకుల నాగభూషణ గారు, మీ అందరం కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. మనం ఖమ్మం పరంగా మనం ఎదుర్కొన్నటువంటి బీసీలకు సంబంధించి సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా అధిగమించాలి, అలాగే ఏదైతే ఇన్నాళ్ళు మనం బీసీలకు సంబంధించి మనం లెక్కలు చెప్తుంటే అదేదో కాకి లెక్కల్లాగా భావించిన వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వమే ముందుండి కులగణన జరిపింది. కాబట్టి చాలా క్లారిటీ తోటి 56% బీసీలు ఉన్నారని చెప్పి వాళ్ళ ప్రభుత్వమే అనౌన్స్ చేసింది. కాబట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయం మీద కూడా ఒత్తిడి ఏ విధంగా చేయాలి ఖమ్మం తరపున అని చెప్పి ఈరోజు పెద్దలందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సరే ఇక్కడ కూర్చున్నది నలుగురు అయినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా బీసీలకు సంబంధించిన ప్రతి నాయకుడిని, అంటే ఈ రోజుకి ఈ రోజు ఒక సంఘం ఏర్పాటు చేసినా అలాంటి వ్యక్తిని కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని బీసీలకు సంబంధించినటువంటి ఈ కులగణన ద్వారా ఖచ్చితంగా ఐక్యతతో పాటు హక్కును సాధించడానికి ఈరోజు కూర్చోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా మనం రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా అన్ని పార్టీలను కూడా మనం ఈ 42% ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో హామీ మేరకు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, మున్సిపాలిటీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండే విధంగా అన్ని పార్టీని ఎలా ఒత్తిడి చేయాలి అని ముందుగా పెద్దలందరూ కూర్చున్నాం. ఖచ్చితంగా మిగిలిన సంఘాలందరినీ కూడా ఎవరు చిన్న ఎవరు పెద్దని కాదు, అందరినీ కూడా పిలిపించి ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరుపుతాం. దాని తర్వాత దశల వారీగా ఆయా కేటగిరీలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఐక్యం చేసుకుంటూ చివరిగా ఒక మంచి బీసీ గర్జన సభ ద్వారా ఖమ్మం జిల్లాలో బీసీలు ఇంత బలంగా ఉన్నారు, వీళ్ళు ఇంతగా అణగదొక్కబడ్డారు, వీళ్ళకి రావాల్సిన హక్కులు మరి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి పార్టీలు గుర్తించే విధంగా ఖచ్చితంగా ఆ సభ కూడా జరుగుతుంది. కాబట్టి దాని దృష్టి.